ప్రభునందు ప్రియమైన నా సహోదరి సహోదరులారా, ప్రభు పేరిట మీకు వందనాలు. స్త్రీలను గురించి పురుషుల గురించి సృష్టికర్త అయిన దేవుడైన యెహోవా స్త్రీనుగాను పురుషునిగాను ఆయన మనలను పుట్టించాడు. మొదట ఆదాముని మట్టి నుండి తయారు చేశాడు. అయితే ఆదాము ఒంటరిగా ఉండటము ఆయనకి ఇష్టం కాక ఆ పరిస్థితులను చూసి ఆయనకి గాఢ నిద్ర కలిగజేసి ఆయన పక్కటెముకను తీసి నారీనిగా చేశాడు. నారి అంటే స్త్రీ. వారిరువురు ఏక శరీరమై ఉండాలి. అంటే ఏకభావము, ఏక మనసు, ఏక ప్రేమ, మాయ మర్మాలు ఉండటానికి వీల్లేదు. కాబట్టి పక్కటెముక తీయటం వల్ల కారణం ఏంటంటే ఆ స్త్రీ భర్తకి అంటే పురుషునికి లోబడి ఉండాలి అని చేశాడు. అందుకనే స్త్రీ కాని పురుషుడా, పురుషుడు కాని స్త్రీ అని ప్రశ్న వేసుకుంటే, స్త్రీ కాని పురుషుడా, పురుషుడు కాని స్త్రీయా? పురుషుడు కాని స్త్రీ కాదు. అయితే స్త్రీ పురుషుడే. ఒకానొక సమయంలో పురుషుడు కాని స్త్రీ కా స్త్రీ కాని పురుషుడే, స్త్రీ కాదు పురుషుడే. ఎక్కడి నుండి వచ్చింది స్త్రీ? ఆదాము యొక్క ఎముక నుండి వచ్చింది. ఆ ఎముక ఎవరిది? ఆదాముదే. కాబట్టి దేవుడు లోకములో కొన్ని కొన్ని విధానాలు కలిగి చేస్తాడు, ఆయన యొక్క ఇష్టమది. కాబట్టి స్త్రీ అని పురుషుడని భేదమేమీ లేదు, ఇద్దరూ సమానమే, ఇద్దరూ సమానమే. అందుకబట్టి చాలామంది పురుషులు ఒక రకంగా మాట్లాడతారు, లేదంటే ఒక రకంగా చూస్తూ ఉంటారు. కారణం ఏంటి? స్త్రీని బానిసగా చూడకూడదు, బానిసగా భావించకూడదు. నువ్వు ఆడదాన్ని నోరు మూసుకూరుకో. అయితే ప్రేమించాలి, ఇద్దరూ సమానమే. కానీ పాత్రలు వేరు, పురుషుని పాత్ర వేరు, స్త్రీ పాత్ర వేరు. అలాగన్నమాట. మనం కూడా సమానమైనటువంటి కొన్ని కొన్ని వస్తువులు కొంటాం కదా, ఒకే వెలతో కొంటాం. ఆ సమానమైన వెలతో కొన్న ఒక వస్తువు ఒక రకమైన పనికి ఉపయోగపడుతుంది, మరొక వస్తువు మరొక రకమైన పనికి ఉపయోగపడుతుంది. కానీ వాటి వెల ఒకటే, వాటి విధానం కూడా ఒకటే, సమానమే. అలాగే స్త్రీ పురుషుల యొక్క జాతి అంటే మనలో పురుషులుగాను స్త్రీగాను ఉన్న మన బ్రతుకులో స్త్రీ పురుషులు ఇద్దరు సమానమే. సమానమైనా కానీ కొంత వ్యత్యాసం చూపిస్తున్నాడు. కారణం ఏంటంటే స్త్రీ యొక్క పాత్ర ఏంటో ఆ పాత్ర స్త్రీ పోషించాలి. బైబిల్ ఏం చెప్తుందో తెలుసా? వాక్యం కాలు అంటదంట, నేను కాలును కాదు చెయ్యిగా ఉండాలంటదంట. చెయ్యి అంటదంట, నేను కాలు కాదు, నేను చేతిని కాదు కాలుగా ఉండాలనుకుంటానంట. ముక్కు అనుకుంటుందంట, నేను ముక్కు రకం ఉండాలంటదంట ముక్కు. అలా కన్ను, ఇలా అవయవాలన్నీ దేవుడు ముక్కుని పెట్టినప్పుడు ముక్కు ముక్కుగానే పనికి రావాలి, కన్ను కన్నులాగే ఉండాలి, కాలు కాలులాగే ఉండాలి. దేని వంతు పని అది చెయ్యాలి.
వ్యతిరేకంగా చేసినప్పుడు ఏమవుతుంది? బాడీ మొత్తం పడుకుంటుంది. అలాగే స్త్రీ చేయవలసిన పని స్త్రీ చెయ్యాలి. స్త్రీ వలన చాలా విలువ ఉంది. అసలు స్త్రీ లేకపోతే సృష్టిలో అందమే లేదు, అందమే లేదు. సమాజంలో స్త్రీ చాలా అవసరం. పురుషులు అనుకుంటారు కదా, చాలామంది పురుషులకి నేను చెప్తున్నాను, స్త్రీలను అవమానముగా చూడకండి, స్త్రీలను ప్రేమించండి. వారి వలన పురుషుడు ఎంత సంతోషిస్తున్నాడో చూడండి. పురుషుని యొక్క సంతోషం, స్త్రీ యొక్క సంతోషం, వీరిరువురి యొక్క కలయిక ద్వారా గొప్ప ఆనందాన్ని పొందుతున్నారు. పిల్లలను కంటున్నారు, పిల్లలు పెరుగుతున్నారు, కుటుంబానికి విలువ వస్తుంది. కాబట్టి స్త్రీ చాలా విధాల గొప్పదే. గొప్పదైనా కానీ పురుషుని దగ్గర అణిగిమణిగి ఉండే పరిస్థితి ఉంది. గౌరవించాలి పురుషుణ్ణి. పురుషుడు అంటే ఏంటి? సంగమునకు శిరస్సు ఎవరు? ప్రభువైన యేసుక్రీస్తు వారు. అలాగే భార్యకు శిరస్సు ఎవరు? భర్త. శిరస్సు యొక్క విలువ శిరస్సుదే, బాడీ యొక్క విలువ బాడీదే, కాలు యొక్క విలువ కాలుదే, చేతి యొక్క విలువ చెయ్యిదే. దేని విలువ దానిదే. కానీ అంతా సమానమే. భర్తని భేదము, భార్యని భేదమేమి లేదు. ఇద్దరు ఎలా ఉండాలంటే ఫ్రెండ్షీగా ఉండాలి. నాకు మర్మాలు ఏమి ఉండకూడదు. వారి దాంపత్య జీవితంలో మాయ మర్మాలు ఉండకూడదు. ఒకరికొకరు పంచుకోవాలి, వ్యత్యాసము చూపించకూడదు. అలా ఉండటం వల్ల కుటుంబాలు బద్దలైపోతాయి. దేవుడు ఇద్దరు వ్యక్తులను ఒకటిగా చేసి చాలా ఆనందించాడు సృష్టిలో. వివాహం అనేటువంటి బంధం వేరువేరుగా ఉన్న ఇద్దరు వ్యక్తులను ఒకటిగా చేశాడు. అదే వివాహం. ప్రభు ఎంత సంతోషించాడో దానిలో. కాబట్టి చాలామంది ప్రశ్నలు వేస్తున్నారు, ఏమని? స్త్రీ పురుషులు ఇద్దరు సమానమే కదా, ఇద్దరు విలువైన వాళ్ళే కదా. అవును, సమానమే. మగవాని రూపం వేరు, ఆడదాని రూపం వేరు, కానీ చేసింది కూడా దేవుడే కాబట్టి కొన్ని కొన్ని విషయాలలో స్త్రీ పాత్ర ఎంతో గొప్పగా మర్మయుక్తంగా ఉంటుంది. పురుషుడి యొక్క బలము ఒక రకంగా ఉంటుంది. పురుషుడు స్త్రీ చేసే పనులు పురుషుడు చేయలేడు. చూసారా? భర్త లేకపోయినా ముగ్గురు బిడ్డలున్నా అవలేలగా పెంచేస్తుంది, తను ఓర్చుకుంటుంది, సహనము కలిగి ఉంటుంది, ఏదైనా సాధిస్తుంది. అదే పురుషుడు అనుకోండి, భార్య విడిచిపెట్టి వెళ్ళిపోయిందనుకో, మనశ్శాంతి లేక తాగి పిచ్చోడై, నిజమండి చాలామంది పురుషులు మనశ్శాంతి లేకుండా పోతారు, డిప్రెషన్కి వెళ్ళిపోతారు, రకరకాలుగా తాగి ఒక రకమైనటువంటి పరిస్థితికి మారిపోతారండి. కేవలం స్త్రీ, తోడుగా ఉన్న స్త్రీ, భార్యగా ఉన్న, ఆదరణగా ఉన్న స్త్రీ, ఎప్పుడైతే స్త్రీ ఆ స్త్రీ భర్తను విడిచిపెట్టి దూరం అయిపోయిందో మగవాడు చాలా మానసికంగా కృంగిపోతాడు. స్త్రీలో ఎంత శక్తి ఉందో చూసారా? చాలా శక్తి ఉంది. కాబట్టి పురుషులైన వారు స్త్రీలను గౌరవించి, ప్రేమించి, సంరక్షించి వారు బలహీనమైన ఘటాలని చెప్పి ఇస్త్రాకు వలె ఇసిరివేయవద్దు, ప్రేమించండి.
సమాజంలో వారే గొప్పవాళ్ళు, దేశంలో వారే గొప్పవాళ్ళు, చాలా గొప్పవాళ్ళు. జాగ్రత్తగా ఉండి సంసారాన్ని సాగించుకోండి. ప్రతి పురుషునికి ఒక భార్య ఉండాలి, ప్రతి స్త్రీకి ఒక భర్త ఉండాలి. ఎందుకని అంటే లోకంలో జారత్వం ఉన్నది కాబట్టి పౌలు గారు చెప్తారు, ప్రతి పురుషుడు ఒక స్త్రీని కలిగి ఉండవలెను, ప్రతి స్త్రీ ఒక పురుషుని కలిసి ఉండాలి. అక్రమమైన మార్గాలకు వెళ్ళకూడదు, వక్ర మార్గాలకు వెళ్ళకూడదు. తన భర్తతోనే ఆమె సంతోషించాలి తన బ్రతుకు కాలం. ఆ భర్త ఎటువంటి వాడైనా సరే ఆ అతనితోనే కాపురము చెయ్యాలి. అలాగే భర్త కూడా తనతో కాపురము చెయ్యాలి, అసహించుకోకూడదు. కొన్నిసార్లు అందంగా ఉండొచ్చు, కొన్నిసార్లు అందహీనంగా ఉండొచ్చు, కొన్నిసార్లు బలంగా ఉండొచ్చు, కొన్నిసార్లు బలహీనమైపోయిందని చెప్పి పరాయి స్త్రీల దగ్గరికి వెళ్ళి స్నేహం చేసి పాపం అంటించుకోకూడదు. మన బలహీనతలను ఎరిగి దేవుడు ఏం చేశాడు? ప్రతి పురుషునికి ఒక భార్యనిచ్చాడు, ప్రతి స్త్రీకి ఒక భర్తనిచ్చాడు. భార్య భర్తల సంబంధం చాలా విలువైనది, దాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి, అపవిత్రపరచకండి. ఆమేన్.